ఇదే మేము అధికారంలో ఉన్నప్పుడు ఒక చిన్న ఘటన చెప్పి మొత్తం వైఎస్ఆర్సీపీ స్వీప్ చేసింది. రెండు చోట్ల మాత్రం టీడీపీ గెలిచింది. తాడిపత్రి అండ్ తాడిపత్రిలో ముప్పై ఎనిమిది స్థానాలకు వైఎస్ఆర్సీపీ పద్దెనిమిది, టీడీపీకి ఇరవై గెలిస్తే రెండు స్థానాలు టీడీపీకి వైసీపీ కన్నా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉంటే రెండే రెండు స్థానాలు మేము తలుచుకుని ఉంటే ఆ రోజు ఆ రెండును ఈ పక్క తిప్పేసి వైసీపీని సొంతం చేసుకుని ఉన్నాం ఆ స్థానాన్ని.
Definitely help me, he'll help me. ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు? ఈ రోజు చైర్మన్షిప్ కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది. వాళ్ళు నిజంగానే అనుకుంటే ఉండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను. Hats off to Jagan.
Hats off to Jagan అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ జగన్ గురించి అన్న మాట, that is called governance. ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. అలాంటి ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుంది అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అధికార బలం ఉంది కదా అని చెప్పి మనది కాని పదవులు కూడా మనకు రావాలి అని చెప్పి ఆశ.
ప్రేమకున్న బలమెంతో.